హల్లెలూయా. ప్రియులారా, మనం గమనిస్తున్నాం, మోషే కూడా ఏమంటున్నాడు? నోటి మాందవ్య గలవాడును. నోటి మాందవ్యము గలవాడు సకల శాస్త్రాలు ఎలా చదివాడు అంటారు? ఎందుకని నలభై సంవత్సరాలు, ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాల, నలభై సంవత్సరాలు ఆ మిద్యాన అరణ్యములో ఆ మందను మేపుకుంటా ఎవరితో మాట మంచి లేదు, ఇంకా మాట్లాడతాం ఏమి లేదు, ఇంకా నత్తివాడైపోయాడు. ఇంకా మాట్లాడతాం రాకపోతే ఏమైపోతుంది చెప్పండి? మాట్లాడతాం లేకపోతే అలా మాట్లాడకుండా ఉంటే నత్తివాడైపోతాడు, ఇంకా బండ తేలిపోతుంది నాలిక. ఏంటి మాట్లాడాలి, దేవుని మాటలు మాట్లాడాలి, పాటలు పాడాలి, ప్రార్థన చేయాలి, అవునా కదా? దేవుని కొరకు ఏదో ఒకటి చెప్పాలి. పనికి వెళుతున్నా ఏంటి పక్క వాళ్ళతో కూడా దేవుని మాటలు చెప్పుకుంటూ ఉండాలి, సాక్ష్యం చెప్పుకో. ఏమి చెప్పకపోతే ఏమైపోతావంట? ఏంటి పదునైనా కత్తే వాడకపోతే ఏమవుతుంది? తుప్పట్టేస్తుంది. ఎందుకు? పని బండ బండ తేలిపోతుంది, ముద్దు కత్తి అయిపోతుంది. ఏంటి ఏమంటారు దాన్ని? మొండి మొండి కత్తి, మొండి కత్తి అయిపోతుంది అన్నమాట. మొండి అయిపో మొండి తేలిపోతుంది, ఇంకా మాట ఎందో. అండి మనకి దేవుడిచ్చిన ఈ స్వరమును దేవుని కొరకు పాట ద్వారా, పా ప్రార్థన ద్వారా, సాక్ష్యము ద్వారా, నీ పక్క వారితోనో నీ ఇరుగుతోనో దేవుని గురించి మాట్లాడండి. మరేమగారు మాట్లాడమన్నారు కదా, ఇరవై నాలుగు గంటలు ఏ ఫోన్ ఇచ్చుకొని మాట్లాడమాకండి. మాట్లాడాలంట, మాట్లాడకపోతే నాలిక మండ మంద తేలిపోతుందంట. మాట్లాడాలంటే ఏ మాటలు? దేవుని మాటలు మాట్లాడు. లోక మాటలు మాట్లాడితే ఈ దేవుని మాటలు కూడా కరువు అయిపోతాయి, నోటికి రాదు, నాలుగు తిరగదు. దేవుని మాటలు మాట్లాడతాను కూడా నాలుగు తిరగదు, లోక మాటలు వస్తూ ఉంటాయి. అండి దేవుని మాటలు మాట్లాడేవారుగా ఉండాలి, దేవుని మాటలు. ప్రిబిడ, ఇక్కడ ఎందుకనండి సకల శాస్త్రాలు ప్రావీణ్యుడైన మోషేకి వెంటనే అధికారం ఇవ్వచ్చు కదా, దేవుడు పిలవచ్చు కదా, వెంటనే శక్తిని ఇచ్చేయచ్చు కదా. ఎందుకని శక్తిని ఇవ్వకోకుండా మోషేని తర్వాత పిలిచాడు? ఎందుకు పిలిచాడు? ముందే ఇచ్చేయచ్చు కదా. సకల అప్పుడు భారం ఉందా లేదా మోషేలో? తన జనులందరూ బందీ అయిపోయారు, బానిసలు అయిపోయారు, బానిసత్వం చేస్తున్నారు, ఎట్టి పనులు చేస్తున్నారు అనే కదా. ఆ రాజు కుమార్ రాణి కుమార్తె కుమారుడు ఉండే కంటే వారితో పలంగా ఉందామనే కదా వచ్చేసాడు బయటికి. వాళ్ళు ఏదో అన్నారు, నువ్వు మాకు తీర్పుగా వచ్చావా అని అన్నారు, అంతే, అక్కడే వదిలేసి పారిపోయిపోయాడు. ఎందుకని వెంటనే ఇవ్వలేదు? వెంటనే అక్కడ ఎందుకు జరగలేదు? మోషే ఎందుకు దేవుడు కార్యం చేయలేదు అంటే శక్తి కావాలి. ఏ శక్తి కావాలి?
ఆత్మశక్తి కూడా ఎలా ఉండాలో తెలుసా? శక్తి అంటే ఆ మోషేకి శక్తి లేదేంటి అండి? ఎడదీతకి వెళ్తేనే ఏకంగా చచ్చిపోయాడు. ఇద్దరు కొట్టుకుంటుంటే ఎడదీతకి వెళ్ళాడు అంతే, ఎడదీతుంటేనే చచ్చిపోయాడు. అటువంటి శక్తి గలవాడు మోషే. మరి వెంటనే ఎందుకు ఇవ్వలేదు? ఈ ఇశ్రాయేలు వారు ఇంకా ఎర్ర సముద్రం కూడా దాటకముందే మొదలుపెట్టారు సణుగుడు గొణుగుడు. ఒక్కొక్కడు ఆ సముద్రానికి గిరాటు పెట్టేదుడు. అంత బలమైన వాడు మోషే. ఒక చేత్తో పట్టుకొని సముద్రంలోకి ఇసిరేతుందుడు. ఎందుకు అప్పుడే ఎందుకు రాలేదంటే, ఏ శక్తి పొందుకోవాలంటే దేవుని పరిచర్య చేయడానికి, అన్ని వేల మంది నడిపించడానికి శక్తి కావాలి. ఎందుకనంటే ఒక మాట చెప్తున్నాను, వారిని తీసుకెళ్ళి మోషేని తీసుకెళ్ళి ఏ పని అప్ప చెప్పాడు? గొర్రెలు ఆ మామ మంద, యిత్రో మా మామ మందను మేపడానికి వెళ్ళాడు. మేపేవాడు ఏం చేయాలి? మందను మేపేవాడు ఎలా ఉండాలి? ఇప్పుడు మనం ఇక్కడ మన వెంకటేశ్వర గారికి ఏదో ఉంది, పొలం ఉంది కదా అండి, మన ఏసుమణి వాళ్ళకి ఏదో వెళ్ళిపోయి పడిపోయింది అనుకోండి, అందులో ఇప్పుడు ఆయన వచ్చి ఎవరిది ఇది అని కేకలేస్తాడు. కేకలేసినప్పుడు ఆవిడ ఏమనాలి? అయ్యా సా క్షమించండి అయ్యా, మేము చూసుకోలేదండి, కట్టేసాము ఆల్రెడీ, అది తెగిపోయింది అయ్యా, పలుపుతాడు తెగిపోయింది, చూసుకోలేదండి, ఇంకెప్పుడు ఇలా జరగనీకోకుండా చూసుకుంటామండి, ఇంకెప్పుడు జరగదండి ఇలాంటి తప్పు మళ్ళా అంటదా? ఏ ఏంటి నోరులేని జీవి ఏదో వచ్చిందిలే, దేనిగా ఇంత కేకలేయాలేటి అన్నది అనుకో. అతను ఏం చేస్తాడు అప్పుడు? ఏముంటుందా లేదా ఇంకా? అందుకనే మోషే ముందు ఏమిటంటే ఎటు పడితే అటు లే అలాగ ఒకటి ఇచ్చేసే విధానం. కానీ ఈ మందనిచ్చి ఈ మేక గొర్రె పక్కోళ్ళ దొడ్డికి వెళ్తే వాళ్ళు కేకలేస్తుంటే, అయ్యా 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 క్షమించిన ఆయన, క్షమించిన ఆయన, మరలా ఈ తప్పు జరగకుండా చూసుకుంటానయ్యా, వారు అది తెలియక చేసింది అయ్యా, తెలియదయ్యా దానికి నోరులేని జీవి నాయన, సరే నాయన అని దాన్ని మళ్ళీ మందలో కలుపుకోవడం, ఎవరైనా కేకలేస్తే వారిని బతిమలాడుకోవడం, ఏంటి ఆ మందక్క ఆహారం ఎక్కడ దొరుకుతుందో అక్కడ తీసుకెళ్ళడం, ఇవన్నీ లోబడేతనం వచ్చినాయి. ఆ లోబడేతనం వచ్చాక అప్పుడు దేవుడిచ్చాడు. ఇది కూడా శక్తే, విధేయత, లోబడ్డం, అనుకూలత. ఏంటి దేవుని మాటకు లోబడ్డము, పరిచర్యకు లోబడ్డము. ఎన్నో నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, ముఖం మీద తిడతారు, నువ్వు చేతకాని దాన్ని నువ్వు చేతకానివాడు అంటారు. తగ్గించుకోండి, తగ్గించుకోండి, విధేయతలోకి రావాలన్నమాట. ఈ శక్తి ఎంతమందికి వచ్చిందంటారు? ఈ శక్తి ఎంతమందిలోకి ఉందంటారు?
మాట అంటే చాలా అబ్బో నేను మాట అంటే పడనండి. మోషే మాట అంటే పడనోడే, కానీ అన్ని మాటలు పడ్డాడు. తర్వాత వచ్చి ఏం పొందుకున్నాడు? శక్తిని పొందుకున్నాడు. మోషే, నీ కాళ్ళకున్న నీ పాదములకున్న పాదరక్షకులు తీసే తీసే శరీర క్రియలు విడిచిపెట్టావు. శరీర క్రియలు విడిచిపెట్టా. మోషేకి ఏమొచ్చిందండి? దేవుడు ఏమిచ్చాడండి? కర్ర ఇచ్చాడండి. చెప్పులు వదిలితే కర్ర వచ్చింది చేతికి. కర్ర అధికారము, అధికారము కర్ర వచ్చిందండి. అధికారము. ఈ కర్రతో ఏది చేస్తే అది అవుతుంది, వెళ్ళి కర్రించుకుని వెళ్ళి అన్నాడు. ప్రిబిడా, మనలో ఏ శక్తిని పొందుకుంటున్నాం? ఒకరు మాట అంటే ఇంకొక మాట అనే శక్తి ఉందా? ఒకరు ఏదైనా అంటే వారి మీద ఏదో పగ తీర్చుకునే శక్తా? కాదు, కాదు. ప్రియబిడా, దేవుని ఆత్మీయ జీవితములో నువ్వు జీవించే జీవితంలో శక్తిని పొందుకోవాలి. ఇంకా లోబడే శక్తి నీలోనికి రావాలి. ఇంకా విధేయత కలిగే శక్తి నీలోనికి రావాలి. ఇంకా శరీర క్రియలు విడిచిపెట్టే శక్తి నీలోనికి రావాలి. దేవుడిచ్చే అధికారము పొందుకునే శక్తిలోనికి రావాలండి. అటువంటి శక్తి కావాలి. మోషే అంటున్నాడు, నేనంత శక్తి గలవాడిని కాదు అయ్యో. శక్తి లేకపోతే ఇదిగో నీకు ఇస్తున్నాను పట్టు కర్ర, అధికారము కలిగిన కర్ర. ప్రిబిడా, అటువంటి రీతిగా మనము శక్తి గలవారము. ఎటువంటి శక్తి కావాలో దేవుడు మన వైపు చూస్తున్నాడు. మోషేని కూడా నలభై సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చాడండి. ఎలా లోపడాలో, ఎలా విధేయత కలగాలో, ఎలా ఉండాలో, తన మందను ఎలా మేపాడో, ఎలా దాన్ని సక్రమం చేశాడో, ఎలా అభివృద్ధి పరిచాడో, ఎవరైనా కేకలేస్తే వాడిని ఎలా బ్రతిమలాడుకున్నాడో. అందుకే దేవుని కూడా, అయ్యా ఏదో తెలియక మాట్లాడేశారులే నాయనా, తెలియక ఉంటున్నారు నాయనా, దయతో వాళ్ళని క్షమించినాయనా, వారిని వారు వారి పక్షాన బ్రతిమలాడుకున్నాడు దేవుని దగ్గర. వారి పక్షాన ఎంతమంది కోసము బ్రతిమలాడుతున్నావు దేవుని దగ్గర? ఎంతమంది ఆత్మలు నశించిపోతున్నాయని దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నావు? శక్తి ఉందా మన దగ్గర? ఒకరి ఒక ఆత్మ నశించిపోతుందయ్యా, వారి గురించి ప్రార్థించే శక్తి ఉందా? దేవుని బ్రతిమలాడుకుంటున్నావా? ఆ ఆత్మ రక్షించమని బ్రతిమలాడుతున్నావా? శక్తిని పొందుకున్నావా బిడా? పాద రక్షకులు వదిలిపెట్టే శక్తిని పొందుకున్నావా? శరీర క్రియలు విడిచిపెట్టే శక్తిని పొందావా? ఇటువంటి శక్తి మనకు కావాలని దేవుడు చూస్తున్నాడు. భక్తి చేస్తున్నాము, భక్తిలో ఏముండాలి? శక్తి ఉండాలి అండి. రోషము కలిగి ఉండాలండి. ఏలియా రోషము కలిగిన సేవకుడు అండి. బలహీన పడిపోయిన మరలా ఏలియాని ఏం చేసింది? దేవుని దూత మరలా కొట్టింది. రోషము కలిగిన సేవకుడు రోషము కలిగి సేవ చేయని. ప్రిబిడా, దేవుని వాక్యము చెప్పుచున్నప్పుడు మనలో మంట కలిగి ఉండాలండి. ఏ మంట కలగాలి?
కడుపు మంట కలిగిందనుకో, కడుపులో మా కడుపు మంట ఏంటి, పలానోళ్ళు ఈ మాట అన్నారండి, అందుకే నా కడుపు రగులిపోయింది. రగిలిపోతామంటే మంటేనా లేదా? వాళ్ళు అన్న మాట కంటే నా కడుపు రగులిపోతుంది. ప్రియబిడ్డ, మనము దేవుని మాటతో ఏం మండాలి? ఆత్మ మంట మండాలి. మనలో మంట కలగలేదా? ఎమ్మాయి ప్రాంతంలోంచి వెళుతున్న వారు అంటున్నారు ఏమని? వా ప్రభు లేఖనాలు ద్వారా మాట్లాడుతుంటే మనలో మంట కలగలేదా? అంటే లేఖనాలు మాట్లాడినప్పుడు, లేఖనాలు వాక్యము చెప్పుచ్చినప్పుడు, లేఖనాలు పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరిచినప్పుడు మనలోనికి ఏమి కలగాలి చెప్పండి? కడుపు మంట కలుగుతుందా? ఆత్మలో మంట కలుగుతుందా? ఆత్మ మంట కలిగి ఉండాలండి. ఆత్మ మంట కలిగి ఉండాలి. ప్రియబిడ్డ, దేవుని వాక్యము ద్వారా మన శక్తిని పొందుకునే వారిగా ఉండాలండి. శక్తిని పొందుకోవాలి. అందుకే ఏలియా శక్తి గలవాడుగా అంటాడు. ఎవరు ఇంకొక వ్యక్తి? యోహాను. యోహాను లూకా సువార్త ఒకటో అధ్యాయము పదిహేడో వచనం తీయండి త్వరగా, సమయం అయిపోతుంది, ఇంక ముగింపులోకి వెళ్దాం. లూకా సువార్త
అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై
చదువు.
అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నింపుకొనిన వాడై ఇశ్రాయేలీయుల అనేకులకు ప్రభువైన వారి ప్రభువైన వారి దేవుని వైపునకు తిప్పును. మరియు అతడు నరులకు హృదయములను పెదవ తట్టులకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును పంపి ప్రభు కొరకు ఆయుత్తపడి ఉన్న ప్రజను సిద్ధపరచుటకై ఏలీయా యొక్క ఆత్మ కలిగి శక్తియు గలవాడై ఆయనకు
అది ఏ శక్తి పొందుకున్నాడంట?
ఏలీయా
ఏలియా ఆత్మ లాంటి శక్తిని యోహాను పొందుకున్నాడు. ఎందుకని ఎందుకని అటువంటి శక్తిని పొందుకున్నాడు? హేరోదు తప్పు చేస్తే, హేరోదు నీతో తప్పు చేస్తుంటే వెళ్ళి ఖచ్చితంగా చెప్పేశాడు, నువ్వు చేస్తున్నది తప్పు తెలుసు ఆల్రెడీ. ఎందుకో తల తీసి మొండం మొండం తల ఏరు చేసేస్తుంది తలుచుకుందంటే హేరోదుని. అయినా కానీ తప్పు జరుగుతుంటే తప్పు అని ఖండించేంత శక్తిని యోహాను ఉందండి. అందుకే ఏలియా అంత శక్తి యోహానుకుంది. అటువంటి ఆత్మశక్తిని యోహాను పొందుకున్నాడండి. అందుకే ఏలియా నాకంటే ముందుగా వచ్చన్ని చక్కబెట్టాడు అంటాడు ప్రభు. అంటే ప్రియబిడ్డ, అటువంటి శక్తిని యోహాను పొందుకున్నాడు. పొందుకున్నాడే కాబట్టి ఏ మరణానైనా సరే లెక్క చేయలేదు. ఏదైనా సరే తప్పు జరుగుతుందంటే తప్పును ఉన్నది ఉన్నట్టు మాట్లాడాడు అంతే. అంతే.
ప్రియబిడ్డ, మన కళ్ళ ఎదుట ఏదైనా జరుగుతుందనుకో, ఇలా చేయకండి, ఇలా చేయకండి, వద్దు, ఇలా చేయకూడదు, దేవునికి విరోధంగా మనం చేయకూడదు, దేవుని వాక్కుకి విరోధంగా మనం ఉండకూడదు. ఏ చెప్పే ధైర్యం ఎందుకు ఉండలేదు? నీ సహోదరులతోనే, నీ ఇంటి వారితోనే, నీ కుటుంబంతోనే ఆ మాట మాట్లాడడానికే భయపడ. ఏ ఆమె ఏమైనా హెరోదినా? నీ తల ఏమైనా తీసేస్తుందా? లేకపోతే ఏమైనా యెజెబెలా? అక్కడ యెజెబెల్ ఏలియాకి, ఇక్కడ యోహానికి హేరోదిని. మనకెంతమంది ఉన్నారు? మన ఎదుట కూడా ఉంటా ఉంటారు. ఉన్నా కానీ వారికి భయపడక్కర్లేదు. శక్ శక్తిని పొందుకోండి, ఖండించడానికి, తప్పు దిద్దడానికి, ఏంటి సరి చేయడానికి దేవుని వాక్యం సరిచేయండి, సరిచేయండి. మనం తెలిసిన వాళ్ళమే వారిని సరి చేయకపోతే ఇంకెవరు సరి చేస్తారు? సరిచేయాలి, ఖండించాలి. ఉన్నది దేవుని లేఖనం తెలియపరచండి, బయలుపరచండి ప్రియబిడ. కాబట్టి ప్రియబిడ, దేవుని ఆత్మ శక్తిని మనం పొందుకునే వారిగా ఉండాలి. దేవుని శక్తిని, దేవుని ఆత్మలో శక్తిని పొందుకుని మనం ముందు కొనసాగాలండి. ఈరోజు దేవుని వాక్యం మనం గమనిద్దాం. ఇంకా దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథం నుంచి చూద్దాం. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై తొమ్మిదో వచనం తీసుకుందామండి.
ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసినది మీ మీదికి పంపుచున్నాను.
ఉమ్, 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 ఉమ్,
మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచియుండుడని వారితో చెప్పెను.
ఉమ్.
ఆయన
తర్వాత అపోస్తల కార్యము ఒకటో అధ్యాయము ఆ, ఎనిమిదో వచనం కూడా చదువుతాను.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను బూదిగంతముల వరకును నాకు సాక్షులై యుందురని వారితో చెప్పెను.
ఉమ్, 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 ఉమ్,
ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను.
ఉమ్,
అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశము వైపు తేరి చూచుచుండిరి.
ఉమ్,
ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకొనిన ఇద్దరు మనుష్యులు వారి యొద్ద నిలిచిరి.
ఉమ్,
గలిలయ మనుష్యులారా, మీరెందుకు నిలిచి ఆకాశము వైపు చూచుచున్నారు?
ఉమ్, ఉమ్,
మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి.
ఉమ్, ఉమ్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తరువాతగా అపోస్తల కార్యము పదో అధ్యాయం నలభై నాలుగో వచనం కూడా చదువుదాం.
పేతురు ఈ మాటలు ఇంకా
ఉమ్, ఉమ్,
అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను.
ఉమ్, ఉమ్,
సున్నతి పొందిన వారిలో పేరుతో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సహితము కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొందిరి.
ఉమ్, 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 ఉమ్,
ఏలయనగా వారి భాషలతో మాట్లాడుచు దేవుని ఘనపరచుచుండగా వినిరి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకు పేతురు, మనవలే పరిశుద్ధాత్మ పొందిన వీరు బాప్తీసం పొందకుండా ఎవడైనను నీళ్లకు ఆటంకం చేయగలడా అని చెప్పి
ఉమ్, ఉమ్. చెప్పును. తర్వాత నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం.
ఈ లేవీలు మోషే మాట చొప్పున చేయగా ఆ దినమున ప్రజలలో ఇంచుమించు మూడు వేల మంది కూలిరి.
ఉమ్, ఉమ్, ఉమ్. కూలిపోయారు. అంటే ధర్మశాస్త్రమును వచ్చిన తర్వాత ధర్మశాస్త్రమును తీసుకొని పదాజ్ఞలు తీసుకొని మోషే దిగొచ్చేసరికి ఇశ్రాయేలు వారందరూ కూడా ఎవరిష్ట ప్రకారం వాళ్ళు బ్రతుకుతుంటే లేవీలకు ఆజ్ఞాపించగా అక్కడ చనిపోయిన వారు ఎంతమంది? ఇంచుమించు మూడు వేల మంది చనిపోయారండి. ఇంచుమించు మూడు వేల మంది. అంటే పాపం వల్ల వచ్చే జీతము మరణం. ఈ మరణం మూడు వేల మంది చనిపోయారు. కానీ దేవుని ఆత్మ శక్తి, పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చిన తర్వాత పెంతెకొస్తు పండుగ రోజున దేవుని ఆత్మ దిగి వచ్చిన తర్వాత ఈ ఆత్మను పొందుకున్న పేతురు ప్రకటించగా ఎంతమంది మార్పు చెందారు? మూడు వేల మంది. అంటే పాపము అక్షరము చంపుతుందేమో కానీ ఆత్మ బ్రతికిస్తుంది. అక్కడ పాపము చేసిన వారు మరణించారు. ఇక్కడ దేవుని ఆత్మను పొందుకొని వాక్యము చెప్పినప్పుడు పాపము నుంచి వారు విడుదల పొంది నూతన జన్మలోకి వచ్చారు. పాపములో మరణించి, ఏంటి పాపములో మరణించి వారు పాత జీవితంలో మరణించి నూతన జన్మలోకి వచ్చేసారు. ఇది ఏమిటి అని అంటే ఆత్మశక్తి వలన జరిగే కార్యము. పేతురు ప్రకటిస్తుంటే, పేతురు ప్రార్థన చేసి మాట్లాడి వాక్యం ప్రకటించిన తర్వాత వారి మీదకి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. దిగి వస్తే వీరికి బాప్తిసం ఇవ్వడానికి ఇంకా ఆటంకం ఏమిటి అన్నాడు అన్యులు, అన్యజనులకి. అక్కడ యూదులు ఒప్పుకుంటలేదు. అప్పుడు అన్నాడు, వీరు కూడా దేవుని ఆత్మశక్తిని పొందుకున్నారు. దేవుని ఆత్మశక్తిని పొందుకోవడము, పాపములు సమస్త పాపములు ఒప్పుకొని తప్పుకొని దేవుని మాట ప్రకారం జీవించినప్పుడు అది దేవుని ఆత్మ శక్తి పొందుకోవడం. కాబట్టి ప్రియబిడ్డ, ఈరోజు ప్రతి ఒక్కరూ గమనిద్దాం, మనం ఆత్మీయతలో ఏ రీతిగా బలం పొందుకుంటున్నాం, శక్తిని పొందుకుంటున్నాం, ఇంకా మనం బలహీన పడిపోతున్నామనే దేవుని వాక్యం మనకు చెప్పుచున్నది. మనం ఇంకా పాలు తాగే వయసులో లేం, చంటి పిల్లం కాదు. ఏంటి పాలు డబ్బాలు ఇచ్చుకొని పాలు తాగే వయసు కాదు.
బలమైన ఆహారం తినేవారము. బలమైన ఆహారం తినేవారు ఎలాగా? రేపు ప్రభు పెళ్లి కుమారుడు రాబోతున్నాడు. ఆయన వస్తున్న సమయంలో పెళ్లి కుమార్తెగా మనం సిద్ధపడి ఆయన రాజ్యానిలో ఆయన వస్తున్న సమయంలో మనము ఎదురెళ్ళే వారుగా ఉండాలి. ఇంకా చెబుతున్నాడు ఆయన, ఎవరు కంటారు పిల్లల్ని? యవనస్తులా, యవ చిన్నపిల్లలా, లేదా ముసలోళ్ళ? యవన కాలం. నీవు ముసలివాళ్ళం అయిపోయినా, ముసల ముసలోడం అయిపోయినా మన ఆత్మ ఎలా ఉండాలి? ఇంకా కనేవారు, ఆత్మ పిల్లలు కనేవారుగానే ఉండాలి. ఆ తృష్ణ, ఆశ, ఆలోచన మనలో ఉండాలండి. ఆ రీతిగా మనం ఉండాలి. ఇంకెంతమందిని ఇంకా ఎంతమందిని అయితే కనాలని ఇంకా ఆశ ఉండాలి. ఎవరమో ముసలివాళ్ళం అయిపోయినా అప్పుడు మనము పిల్లలు పుట్టే శక్తి, మనము ఆత్మ పిల్లలు పుట్టే శక్తిని మనము పొందుకుంటాం. కాబట్టి ప్రియబిడ్డ, ఈరోజు మనం గమనిద్దాం, ఆగస్టు నెలలో ఎందుకనో నాకు తెలియదు, పరిశుద్ధాత్మ దేవుడు మనకే మరి ఎందుకు ఇంత ఈ రీతిగా గట్టిగా మరీ శక్తితో దేవుడు మనతో మాట్లాడాడో నాకు తెలియదు. జులై నెలలో మరి జులై నెలంతా కూడా ప్రార్థనలో తగ్గిపోయావు, ఆత్మీయతలో తగ్గిపోయావు, పాటల పాడే విషయంలో తగ్గిపోయావు, లేకపోతే దేవుని వాక్యం వినడానికి నిర్లక్ష్యంగా ఉండిపోయావు, ఎందులో ఆత్మలో బలహీన పడిపోయావు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతోనే మాట్లాడాడు, నువ్వు ఆత్మలో బలం పొందుకో, ఆత్మశక్తిని పొందుకో. ఎందుకనంటే ఒక్కొక్క సమయంలో నేను కూడా కొన్ని సమయ సందర్భాల్లో బలహీన పడిపోతూ ఉన్నాను. కానీ మరలా నేను నూతన బలము నా ప్రభునందు నూతన శక్తిని పొందుకొని మరలా ప్రభును ముందు కొనసాగుతున్నాను. కాబట్టి ప్రియబిడ్డ, ఒకవేళ నువ్వే నీకే ఒకవేళ ఈ రీతిగా ప్రభు మాట్లాడాడేమో, నీవు ఈరోజు ప్రభుతో మాట్లాడు. ప్రభా, ఆత్మలో బలహీన పడిపోయింది నేను ఎవరో కాదు నేనే, ఈ బలమును పొందుకుంటానాయా. రేపు నీ బల్ల ఎద్దకు వచ్చేటప్పుడు నేను శక్తిగా ఎలా ఉండాలి? లేచి నిలబడి స్ట్రాంగ్గా నేను నడుమునకు దట్టి కట్టి చేతను కర్ర పట్టుకొని చెప్పులు తొడుక్కొని మీరు త్వరపడి బల యొద్దకు రమ్మని. అటువంటి బల యొద్దకు మనం సమీపించేవారము, శక్తి గలవారముగా ఉందాం. దేవాతి దేవుడి మాటలు దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.